నమస్కారం, అద్దంకి న్యూస్ కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. అద్దంకి నియోజకవర్గంలో 7 నూతన కమ్యూనిటీ హాల్స్ నిర్మించనున్నట్లు తెలిపిన మంత్రి గొట్టిపాటి రవికుమార్ 2.30 కోట్లు మంజూరైనట్లు వెల్లడి. మే 19న సింగరకొండలో కుంభాభిషేకం ఏర్పాట్లు పర్యవేక్షించిన ఈవో తిమ్మనాయుడు. అద్దంకి పట్టణ ప్రజలకు త్రాగునీరు అందించే గుండ్లకమ్మ వాటర్ స్కీమ్ ను పరిశీలించిన మున్సిపల్ కమిషనర్ డి రవీంద్ర సిబ్బందికి పలు సూచనలు జారీ. అద్దంకి నియోజకవర్గంలో 7 నూతన కమ్యూనిటీ హాల్స్ నిర్మించనున్నట్లు మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఓ ప్రకటనల ద్వారా తెలిపారు. ఇందుకు గాను 2.30 కోట్లు మంజూరైనట్లు మంత్రి తెలిపారు. నియోజకవర్గంలో ప్రసంగులపాడు, పమిడిపాడు, కుంకుంపాడు, మాదేపల్లి, బూదవాడ, కొమ్మినేని వారిపాలెంలో ఎస్సీ వర్గానికి, కొమ్మలపాడులో కాపు సామాజిక వర్గానికి కమ్యూనిటీ హాల్స్ కేటాయించినట్లు పేర్కొన్నారు. అద్దంకి మండలంలోని సింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానంలో మంగళవారం శృంగేరి పీఠాధిపతి విధుశేఖర స్వామి శిష్యులు శమంతక శర్మ, విద్యాశంకర్ ప్రసన్నాంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ పూజారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. మే 19న సింగరకొండలో నిర్వహించుతున్న కుంభాభిషేకానికి శృంగేరి పీఠాధిపతి వస్తున్నందున ఏర్పాట్లను పర్యవేక్షించేందుకు శిష్యులు సింగరకొండకు వచ్చినట్లు ఈవో తిమ్మనాయుడు తెలిపారు. సింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం వద్ద రాతి మండపం నిర్మాణం జరుగుతోంది. నర్రవారిపాలెంకు చెందిన నర్రా గోపాలరావు భార్య బసవమ్మ మంగళవారం ఆలయ సహాయ కమిషనర్ మదమంచి తిమ్మనాయుడుకు ₹1,00,000 విరాళం అందజేశారు. రాతి మండపం నిర్మాణానికి భక్తులు చేయూతనివ్వాలని సహాయాన్ని కమిషనర్ కోరారు. అద్దంకి పట్టణ ప్రజలకు త్రాగునీరు అందించే గుండ్లకమ్మ వాటర్ స్కీమ్ ను మంగళవారం ఉదయం మున్సిపల్ కమిషనర్ డి రవీంద్ర పరిశీలించారు. గుండ్లకమ్మ నదిలో నీటి నిల్వలను పరిశీలించి త్రాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు చెప్పారు. నీటిని శుద్ధి చేసి ఓవర్ హెడ్ ట్యాంకులకు ఎక్కించాలని సిబ్బందికి సూచించారు. అద్దంకి మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డుల్లో పారిశుద్ధ్యంపై ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు మున్సిపల్ కమిషనర్ రవీంద్ర తెలిపారు. మంగళవారం ఆయన మొండితోకపాలెం, గుర్రాల కాలనీ ప్రాంతాలలో జరుగుతున్న పారిశుద్ధ పనులను పరిశీలించారు. మున్సిపల్ శానిటేషన్ సిబ్బంది ఇంటింటికి చెత్త సేకరణ చేపడుతున్నట్లు తెలిపారు. అద్దంకి పట్టణంలోని గానుగపాలెం ఎంపీపీ పాఠశాల ఉపాధ్యాయుల బృందం ఎంఈఓ సుధాకర్ ఆధ్వర్యంలో మంగళవారం స్పెషల్ క్యాంపెయిన్ నిర్వహించారు. పాఠశాల క్యాచ్మెంట్ ఏరియాలోని గృహాలను సందర్శించి 5 సంవత్సరాలు నిండిన పిల్లలను బడుగులలో చేర్చాలని తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా బోధన గురించి, సౌకర్యాల గురించి పిల్లల తల్లిదండ్రులకు వివరించారు.
శ్రీరామనవమి ఉత్సవాలలో భాగంగా అద్దంకి రామా టాకీస్ వీధిలోని వ్యాపారులు ప్రత్యేక వాహనంలో సీతారాములను అలంకరించి సోమవారం రాత్రి పట్టణంలో మేళతాళాలు, మంగళ వాయిద్యాలతో ఊరేగింపు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో ఊరేగింపునకు ఎదురెళ్లి స్వాముల వారిని దర్శించుకుని పూజలు చేశారు. పూజారులు భక్తులకు తీర్థ ప్రసాదాలు వితరణ చేశారు. అద్దంకి మండలంలోని 26 గ్రామ పంచాయతీలలో ఇంటింటి నుంచి చెత్త సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు ఎంపీడీఓ బి సింగయ్య సోమవారం తెలిపారు. ఎంపీడీఓ మాట్లాడుతూ కుటుంబాలన్నీ చెత్తను రోడ్ల మీద, కాలువల్లో వేయకుండా గ్రామ పంచాయతీ చెత్త బండికి అందజేయాలన్నారు. ఈ విధంగా చేయడం వలన గ్రామాలలో వ్యాధులు ప్రబలకుండా ఉండే వీలుంటుందన్నారు. సర్పంచులు, ప్రజలు శానిటేషన్ సిబ్బందికి సహకరించాలన్నారు.
26 గ్రామ పంచాయతీల్లో ఇంటింటి నుంచి చెత్త సేకరణ పంచాయతీల ద్వారా జరుగుతుంది. ఈ విధంగా సేకరించినటువంటి చెత్తని రకరకాలుగా విభజించి ఎరువుగా తయారు చేయడం లేక పనికొచ్చిన వస్తువులను రీసైక్లింగ్ కోసం అమ్మడం జరుగుతుంది. గ్రామంలో ఉన్నటువంటి కుటుంబాలన్నీ కూడా ఇంట్లో తయారైనటువంటి చెత్త కానీ లేక పశువుల దగ్గర తయారైన చెత్త కానీ రోడ్డు మీద పడేయకుండా, కాలువల్లో పడేయకుండా మూడు రకాల డస్ట్బిన్లో ఎరుపు, నీలం, ఆకుపచ్చ రంగు డస్ట్బిన్లు ఇవ్వడం జరిగింది. ఆ డస్ట్బిన్లో కానీ లేక ఇతరత్ర డబ్బాల్లో కానీ వేసి గ్రామ పంచాయతీ నుంచి వచ్చే చెత్త బండికి అందించాల్సిందిగా కోరుతున్నాను. ఆ విధంగా చేయడం ద్వారా గ్రామంలో వ్యాధులు ప్రబలకుండా కాపాడే అవకాశం ఉంది. ఈ కార్యక్రమాన్ని గ్రామ ప్రజలందరూ కూడా తప్పనిసరిగా సహకరించాల్సిందిగా.
అద్దంకి న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.